హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. చూసారా మామయ్య గారు, ఇన్ని రోజులు చామంతి మంచిదని అనుకున్నారు, చివరికి 50 లక్షలు కొట్టేసిందే కాకుండా దొంగతనం చేయలేదని చెప్తుంది కదా మామయ్య. ఇక చామంతి ఏడుస్తూ హర్ష కాళ్ళను పట్టుకొని, అయ్యగారు నేను నిజమే చెప్తున్నాను, మా నాన్న మీద ఒట్టేసి చెప్తున్నాను, నేను దొంగతనం చేయలేదు అయ్యగారు, అయినా 50 లక్షలు నేనెందుకు తీసుకుంటాను? ఇక రమాదేవి కోపంతో, ఏంటి 50 లక్షలు తీసుకుందే కాకుండా ఇప్పుడు నా హర్ష కాళ్ళ మీద పడి నేను తీయలేదని చెప్తున్నావా? నిన్ను వదిలిపెట్టకూడదే, ఊరుకున్నామనుకో ఇంకో తప్పు చేస్తావు. నువ్వు దొంగతనం చేసావు కాబట్టి జైలుకు వెళ్ళాలి అనగానే హర్ష కోపంతో, చూడు రమా, ఇప్పుడు పోలీసులు పిలవడం అవసరమా? చామంతి తప్పు చేయలేదని చెప్తుంది కదా, దయచేసి నా మాట విను. ఏంటి హర్ష, అసలు నీకు బుద్ధుందా? ఇంకా చామంతిని ఎందుకు వెనకసుకొస్తున్నావు? తన కాళ్ళ పట్టి మన బెడ్ కింద ఉంది, తెలిసి కూడా మరి ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? హర్ష, నువ్వు ఇన్వాల్వ్ కాకు, సైడ్కి తప్పుకో అని రమాదేవి అంటుండగా ఇంతలో పోలీసులు వచ్చి, ఏంటి మేడం ఏమైంది, ఎందుకు ఫోన్ చేశారు మేడం? ఎవరో దొంగతనం చేశారని చెప్పారు. అయినా మీ ఇంట్లో ఎవరు దొంగతనం చేస్తారు మేడం? ఇంకెవరు చేస్తారు ఎస్ఐ గారు, మా ఇంట్లో పని మనుషులు ఉన్నారు కదా. ఇదిగో ఈ పని మనిషియే చామంతి దొంగతనం చేసింది. ఈ పనిదాన్ని అరెస్ట్ చేసి జైలుకు తీసుకెళ్ళండి, అప్పుడు కానీ దీనికి బుద్ధొచ్చి ఇంకోసారి దొంగతనం చేయదు. సరే మేడం, మీరు చెప్పినట్టు చేస్తాను అనుకుంటూ ఇక పోలీసులు వెంటనే చామంతిని తీసుకెళ్తుండగా ఇదంతా ప్రేమ్ చూసి తట్టుకోలేక, అమ్మ ఒక్క నిమిషం చామంతిని ఆపండి, చామంతి ఏ దొంగతనం చేయలేదని నా మనసు చెప్తుంది. ఏంట్రా అది దొంగతనం చేయలేదని నీ మనసు చెప్పడం ఏంటి? ఎస్ఐ గారు వీడి మాటలేం పట్టించుకోకండి, ఆ పని దాన్ని జైలుకి తీసుకెళ్ళండి. అమ్మా నిజం చెప్పండి, మీరే దొంగతనం చేసి ఆ దొంగతనాన్ని చామంతి మీద అంటకట్టారు కదా. ఎందుకంటే చామ్ కాలేజీలో ప్రెసిడెంట్ అవ్వకూడదనే కదా నిషాని యునానిమస్గా గెలవాలని ఇదంతా ప్లాన్ చేశారని నాకు తెలుసమ్మా. ఎందుకమ్మా ఎంత పని చేస్తున్నారు? తను మన ఇంటి పని మనిషి కాబట్టి, డబ్బు లేదు కాబట్టి చులకన చేసి మాట్లాడుతున్నారు. ఆ తర్వాత మనకు డబ్బున్న అహంతో తనను జైలుకు కూడా పంపించాం. ఇది ఎంతవరకు న్యాయమమ్మా? రే ప్రేమ్, నువ్వు నోరు మూసుకొని ఉండరా. నేను అప్పుడే చెప్పాను చామంతి ప్రెసిడెంట్ అవ్వకూడదని, కానీ నా మాట విన్నావారా? నా మాట వినకుండా చామంతి కూడా తప్పకుండా ప్రెసిడెంట్ అవుతుందని ఏవేవో నీతి వాక్యాలు చెప్పావు కదా. మరి ముందు ముందు చామంతి పరిస్థితి ఏం జరుగుతుందో ఒక్కసారైనా ఆలోచించావా? ఆలోచించలేదు. అందుకేరా ప్రేమ్, మేము ఇలా స్కెచ్ చేసి ఆ పని మనిషిని జైలుకు పంపించాం. ఈ విషయం గనక మీ నాన్నకు చెప్పావనుకో ఏం చేస్తానో నీకు బాగా తెలుసు కదరా ప్రేమ్. నోరు మూసుకొని ఇంట్లో పడిండు. మళ్ళీ నువ్వు చామంతి దగ్గరికి వెళ్ళి చామంతిని జైలు నుంచి విడిపించాలని చూసావో నా సమాధిని చూస్తావు అనుకుంటూ రమాదేవి వెళ్ళగానే ఇటు ప్రేమేమో చామంతి గురించి బాధపడుతూ ఉండిపోతాడు. ఇటు ఏమో నిషా సంతోషంతో కాలేజీకి రాగానే చామంతి కనబడకపోవడంతో, నాకు తెలుసు చామంతి, ఇప్పుడు నువ్వు జైల్లో ఉన్నావని. పాపం నీ ఫ్రెండ్స్ ఏమో నువ్వు వస్తావని కళ్ళొత్తులు పెట్టి చూస్తున్నారు. ఇక నేనే కదా కాలేజీకి యునానిమస్గా గెలిచేది. చామంతి, మాతో పెట్టుకుంటే ఏం జరుగుతుందో ఇప్పుడు తెలిసింది కదా అనుకుంటూ నిషా సంతోషపడుతుండగా ఇంతలో గుణ వచ్చి, ఏంటి నిషా ఈరోజు చాలా సంతోషపడిపోతున్నా? ఇంకేముంది గుణ, ఆ చామంతి జైల్లో చిప్పకూడు తింటుంది. మన స్థాయితో పెట్టుకుంటే ఏం జరుగుతుందో ఆ చామంతికి తెలిసింది. మంచి పని చేసావు నిషా, ఇక యునానిమస్గా గెలిచేది నువ్వే, కంగ్రాట్స్. Thank you గుణ. ఇటు ఏమో చామంతి జైల్లో కూర్చొని ఏడుస్తూ, అమ్మా నేనే తప్పు చేశాను, నా మీద ఎందుకు దొంగతనం మోపారో అర్థం కావట్లేదు. అయినా 50 లక్షలు నేనెందుకు తీస్తాను అమ్మవారు, ఎందుకు నన్ను ఇన్ని కష్టాలు పెడుతున్నావు? నేనెప్పుడు ఎవరికీ ఏ హాని చేయలేదు, అలాంటిది నాకెందుకు ఇన్ని కష్టాలు ఇస్తున్నావమ్మా? నిన్ను బాగా చదువుకొని పెద్ద లాయర్నై మా నాన్నను జైలు నుంచి విడిపించాలనుకున్నాను. ఇప్పుడు నా కల కలగానే మారిపోతుందేమోనని భయంగా ఉంది. ఇక నేను జైల్లో ఉన్నాను, ఎవరు నన్ను విడిపిస్తారు అనుకుంటూ చామంతి ఏడుస్తుంటే ఇటు ఏమో రమాదేవి గట్టిగా నవ్వుతూ, అమ్మయ్యా చామంతిని ఎట్టకేలకు జైలుకు పంపించాను, చాలా సంతోషంగా ఉంది, ఇప్పుడు నేను హ్యాపీగా పడుకుంటాను అనుకుంటూ రమాదేవి పడుకోగానే ఇక కలలో చామంతి రుద్రావతారంతో వచ్చి, ఏంటి రమాదేవి నా భక్తురాల్ని ఎందుకు ఏడిపిస్తున్నావు? అయినా తను ఏ తప్పు చేసింది? నువ్వే దొంగతనం చేసిందే కాకుండా చివరికి నా భక్తురాలు దొంగతనం చేసిందని ఎందుకు మోపావు? మరి నువ్వు గతంలో ఎన్ని పాపాలు చేశావో నాకు కూడా బాగా తెలుసు. నేను కూడా ఏదో ఒక రూపంలో వచ్చి నీ పాపాలన్నీ అందరికీ చెప్పమంటావా అని చామంతి అమ్మవారిలా ఉగ్రరూపంతో ఉండేసరికి ఇక రమాదేవి భయపడి, అమ్మవారు నా కలలోకి వచ్చారు, ఇప్పుడు నేను చామంతిని జైలు నుంచి విడిపించాలి, లేకపోతే నేను చేసిన పాపాలన్నీ అమ్మవారు చెప్తానని అంటున్నారు, అసలు ఇది నిజమా లేకపోతే కలనా అనుకుంటూ రమాదేవి భయపడుతుండగా ఇంతలో హర్ష వచ్చి, ఏంటి రమా ఏమైంది, ఎందుకంత టెన్షన్ పడుతున్నావు? ఏం లేదండి, ఏదో పీడకలొచ్చింది, భయపడ్డాను అంతే, మీరు పడుకోండి. ఇక అమ్మవారికి కోపం వచ్చి, ఏంటే నీకు పీడకలొచ్చిందా, చెప్తా ఆగు. ఇటు ఏమో అరుణ్ టెన్షన్ పడుతూ రమాదేవికి ఫోన్ చేసి, హలో అమ్మా, నీకు ఒక బ్యాడ్ న్యూస్ చెప్పాలి. మన బిజినెస్ డెవలప్ అయిందని అనుకున్నాను, కానీ చివరికి మన బిజినెస్ లాస్లో ఉందమ్మా. మనకు బాగా నష్టాలు వచ్చాయమ్మా, మన ఆస్తులను అమ్ముకునే పరిస్థితిలో ఉన్నామమ్మా అని అనేసరికి రమాదేవి టెన్షన్ పడుతూ, అంటే అమ్మవారు ఇలా చేస్తున్నారు, ఇప్పుడు అర్థమైంది, చామంతిని ఎలాగైనా జైలు నుంచి విడిపించాలి.
లేకపోతే మా బ్రతుకులు అడుక్కు తినే స్థాయికి వస్తాయి అనుకుంటూ రమాదేవి టెన్షన్ పడుతూ, హర్ష లేండి, మనం ఎలాగైనా చామంతిని జైలు నుంచి విడిపించాలి. ఏంటి రమా, నువ్వేనా ఇలా మాట్లాడేది? అవునండి, త్వరగా వెళ్దాం పదండి. అయినా నీకు చామంతి అంటే పడదు కదరామా, మరి ఇప్పుడేంటి చామంతిని జైలు నుంచి విడిపిస్తా అంటున్నావు? అయినా చామంతి దొంగతనం చేసిందని నువ్వే చెప్పావు కదా, జైలుకు కూడా పంపించింది నువ్వే కదా. అయ్యో హర్ష, అవన్నీ మాటల తర్వాత, ముందు చామంతిని జైలు నుంచి విడిపిద్దాం పదా అనుకుంటూ రమాదేవి ఇక జైలుకు వెళ్తుంటే ఇంతలో రోజా అడ్డుగా వచ్చి, అయ్యో ఏంటత్తయ్య ఎందుకు ఇలా చేస్తున్నారు? ఎంతో కష్టపడి చామంతిని జైలుకు పంపించాం, చివరికి మరి మీరేమో జైలు నుంచి విడిపిస్తానని ఎందుకు అంటున్నారు? రోజా, నీతో తర్వాత మాట్లాడతాను, ఇప్పుడు చామంతిని జైలు నుంచి విడిపించాలి. అదే ఎందుకత్తయ్య, నాకు సమాధానం ఇవ్వండి. అరుణ్కి ఫోన్ చేసి అన్ని విషయాలు మాట్లాడు, అప్పుడు నీకు అన్నీ అర్థమవుతాయి అని చెప్పి రమాదేవి ఇక జైలుకు వెళ్ళి, చామంతి నన్ను క్షమించు, నువ్వు ఏ దొంగతనం చేయలేదని నాకు తెలిసింది. అమ్మగారు, మీరు నన్ను జైలు నుంచి విడిపించడానికి వచ్చారా? అవును చామంతి, నువ్వు ఏ దొంగతనం చేయలేదని తెలిసింది. అమ్మగారు, నాకు చాలా సంతోషంగా ఉంది, మీరు నా దగ్గరికి వచ్చి కేసుని విత్డ్రా తీసుకుంటున్నారు. ఇక రమాదేవి మనసులో, అయినా నేనెందుకు విత్డ్రా తీసుకుంటానే, నువ్వు అమ్మవారి రూపంలో నా కొలులోకి వచ్చావు, నిన్ను జైలు నుంచి విడిపించకపోతే నా పరిస్థితి ఏంటో ముందే చెప్పింది, అందుకే భయంతో నిన్ను జైలు నుంచి విడిపించాను. నిషా, నన్ను క్షమించు, ఇది తప్పకుండా కాలేజ్కి ప్రెసిడెంట్ అవుతుంది. నా ప్లాన్ సక్సెస్ అయిందని సంతోషపడ్డాను, కానీ చివరికి ఇలా జరుగుతుందని, నా చేతులతో దీన్ని జైలు నుంచి విడిపిస్తానని కల్లో కూడా ఊహించలేదు అనుకుంటూ రమాదేవి బాధపడుతుంటే ఇక చామంతి సంతోషంతో కాలేజ్కి రాగానే ఇంతలో నిషా చూసి, ఇదేంటి ఈ చామంతి జైల్లో ఉండాలి కదా, మరి కాలేజ్కి రావడం ఏంటి? యునానిమస్గా నేనే గెలుస్తానని సంతోషపడ్డాను, కానీ చివరికి ఈ చామంతి వచ్చింది. అందరు స్టూడెంట్స్ ఈ చామంతికి ఓటు వేస్తారు, ఆ తర్వాత చామంతి ప్రెసిడెంట్ అవుతుంది, ఇక అందరూ చామంతి చెప్పినట్టే వింటారు అనుకుంటూ నిషా టెన్షన్ పడుతుంటే ఇంతలో చామంతి వచ్చి, ఏంటి నిషమ్మ గారు అంత టెన్షన్ ఎందుకు పడుతున్నారు? చెమటలు కూడా బాగా వచ్చాయి. అయినా మీ స్థాయి ఏంటి, నా స్థాయి ఏంటి? మీరేమో పెద్ద ఉన్నోళ్ళు, నేనేమో లేని దాన్ని కదా, మరి నన్ను చూసి ఎందుకు భయపడుతున్నారు అమ్మగారు? ఏ చామంతి, ఏమనుకుంటున్నావే? అయినా నిన్ను చూసి నేనెందుకు భయపడతానే, నాకేమవసరం? అవునా నిషమ్మ గారు, మన ఇద్దరిట్లో ఎవరు గెలుస్తామో? చూడవే చామంతి, తప్పకుండా నేనే గెలుస్తానే, ప్రెసిడెంట్ నేనే అవుతాను. అయ్యో నిషమ్మ గారు, అంత ఓవర్ కాన్ఫిడెన్స్ పెట్టుకోకూడదు. ఎవరు గెలవాలి అనేది కూడా దేవుడే నిర్ణయిస్తాడు. ఎవరికైనా మనం మంచి చేస్తే ఆ దేవుడు కూడా మంచి చేస్తాడు, చెడు చేస్తే రివర్స్ వాళ్ళకే చెడు జరుగుతుంది.
ఏంటే నీ ఉద్దేశం ఏమనుకుంటున్నావే? అంటే నేను చెడు చేశాను కాబట్టి ఎలక్షన్లో ఓడిపోతానని అంటున్నావా? అయ్యో నిషమ్మ గారు, నేనెందుకు అలా అంటాను? ప్రెసిడెంట్గా మీరే గెలవాలని కోరుకుంటున్నాను అమ్మగారు. ఏ చామంతి, నోరు మూసుకొని ఉండవే, నన్ను రెచ్చగొట్టకు. ఇంతలో ప్రిన్సిపల్ వచ్చి చామంతికి ఎక్కువ ఓట్లు ఉండడంతో చామంతి ప్రెసిడెంట్ అయిందన్న విషయం చెప్పగానే నిషా ఒక్కసారిగా షాక్ అవుతుంది. అయ్యో నిషమ్మ గారు, ప్రెసిడెంట్ నేనే అయ్యాను, చాలా సంతోషంగా ఉంది అనుకుంటూ చామంతి సంతోషపడుతుంటే ఇక నిషా ఏం మాట్లాడలేక మౌనంగా వెళ్ళిపోతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.